Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికే మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 18వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, అభ్యంతరము వలన లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరములు వచ్చునో ఆ మనుషునికి శ్రమ. ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త 18వ అధ్యాయము 7వ వచనాన్ని గమనించినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఎవరితో అంటే శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఏమని మాట్లాడుతూ ఉంటున్నారంటే, అభ్యంతరములు రాక మానవు, అంటే సమస్యలు రాక మానవు, కానీ అవి ఎవరి వలన వస్తావో వారికి శ్రమ అని చక్కగా చెప్తా వస్తూ ఉంటున్నారు. నిజముగా మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ ఒక సమస్య రావడం కామన్. ఒక సంఘంలో అయినను, కుటుంబంలో అయినను, సమాజంలో అయినను ఒక సమస్య రావడం కామన్, కానీ అది ఎవరి వలన వస్తుందో వారికి శ్రమ అని ఇక్కడ దేవాతి దేవుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అసలు నిజముగా ఒక శ్రమ రావడానికి ఒక అభ్యంతరము ఇద్దరి వ్యక్తుల పట్ల అయినను, ఒక కుటుంబము పట్ల అయినను, ఒక సేవా విషయంలోనైనను, సంఘాల విషయంలోనైనను అభ్యంతరములు దేని వలన వస్తాయంటే ఒక మనిషి క్రియేట్ చేసేదాన్ని బట్టి అభ్యంతరములు అంటే గొడవలు, కలహాలు జరుగుతూ ఉంటాయి. ఏమని జరుగుతూ ఉంటాయంటే మనుషుని స్వభావం ఎలాంటిది అంటే కొండెములాడు నాలుక గలవాడు, ఒక విషయమును మరొక విషయముగా చెప్పడం, ఒక చిన్న విషయాన్ని దాన్ని విస్తరించి చెప్పడం, దానికి మరొకటి పొడిగించి చెప్పడం. ఆ విధముగా ఒకరు చెప్పిన విషయాన్ని అదే మాదిరిగా చెప్పకుండా దానికి ఇంకొకటి పొడిగించి చెప్పడాన్ని కలహాలు రేపడము అంటారు దాన్ని. అంటే కొండెములాడు నాలుకలు అంటారు. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో నాలుక గురించి చక్కగా స్పష్టంగా రాయబడి ఉందంటే తన నాలుకను కాచుకునివాడు నిత్య జీవము పొందును అని వాక్యము సెలవిస్తూ వస్తుంటుంది. నిజముగా నేటి దినాల్లో ఎంతమంది నాలుకలను కాచుకుంటున్నారు అంటే మాట్లాడే విధముగా మాట్లాడగలుగుతూ ఉంటున్నారు. ఒక నాలుకతోటి జీవము బయలు వెళ్తూ ఉంటుంది, అదే నాలుకతోటి మరణము కూడా బయలు వెళ్తూ ఉంటుంది. నువ్వు దేనికి సంబంధించిన విషయాలను మాట్లాడుతూ ఉంటున్నావా నాలుక చేత? ఏమనంటే జీవము కలిగిన మాటలు మాట్లాడుతూ ఉంటున్నావా, లేక మరణానికి సంబంధించే మాటలు మాట్లాడుతూ ఉంటున్నావా, శాపగ్రస్తమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటున్నావా? గమనించుకోవాలి నిన్ను నీవు.
కదా. హృదయము ఉన్నదానిని బట్టే, హృదయంలో ఉన్నదానిని బట్టే నోరు మాట్లాడుతూ ఉంది అని పరిశుద్ధ గ్రంథము చెప్పబడుతుంది. కాబట్టి అభ్యంతరములు రాక మానవు. సమస్యలు వస్తాయి, కానీ అవి ఎవరి వలన, ఎవరు క్రియేట్ చేస్తారో వారికి శ్రమ. నిజముగా అది గమనించనే గమనించరండి జనాలు. ఏమన్నా అంటే ఒక విషయాన్ని చెప్తే ఏమనుకుంటారో, ఒక విషయానికి ఇంకోటి పొడిగిస్తే ఏమనుకుంటారో, అందులో అబద్ధం ఏంటో నిజమేంటో అని గ్రహించుకోరు. ఒకరికి కలహాలు పెట్టడమే వారి పని ఉంటుంది లోకంలో. కొండములాడు నాలుకల చేత ఒకరికి గొడవలు పెట్టడమే కొందరి పని ఉంటుంది. కాబట్టి అలాంటి జీవితము ఉన్నవారు నిత్య జీవానికి వారసులు కానే కాలేరండి. కాబట్టి తన నోరును కాచుకునివాడు నిత్య జీవము పొందును. అభ్యంతరములు ఎవరి వలన వస్తాయో, వారు ఎవరు క్రియేట్ చేస్తారో వారికి శ్రమ అని దేవాతి దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కనుక అభ్యంతరములు నువ్వు తెచ్చే విధముగా ఉండడానికి వీల్లేదు. నీ నాలుకను కాచుకోవాలి. నీ నాలుకను జీవము మాటలు మాట్లాడడానికి సిద్ధముగా ఉండాలి. కానీ శాపగ్రస్తమైనటువంటి మాటలు, శాపాన్ని కొని తెచ్చే మాటలు నీ నోటిలో నుండి బయలు వెళ్ళడానికి వీల్లేదు. కాబట్టి నీ నోటిలోనే దేవుడు జీవాన్ని ఉంచాడు, నీ నోటిలోనే మరణాన్ని ఉంచి ఉంటున్నాడు. కాబట్టి నువ్వు మాట్లాడే మాటను బట్టి బహు జాగ్రత్తగా నోరు విప్పడానికి ప్రయత్నించాలి. కాబట్టి ఇక్కడ అభ్యంతరాలు తెచ్చే విధముగా, గొడవలు కలహాలు తెచ్చే విధముగా నీ జీవితం ఉండడానికి వీల్లేదు. కానీ జీవపు మాటలు ఒకరిని బాధ పెట్టే వారిగా నీ జీవితం ఉండకూడదు. ఒకరిని సంతోష పెడుతూ, ఒకరు మరణ పడకలో ఉన్నప్పుడు వారిని మరణ పడకల నుంచి విడిపించడానికి కూడా సమర్థత నీ యొక్క జీవపు మాటల్లో ఉండాలి. కాబట్టి జీవపు మాటలు నీ నోటికి ఉన్న ఆ యొక్క శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. కనుక ఒక వ్యక్తిని గాయపరిచేవారిగా నీ మాట, నీ నోటి మాట తీరు ఉండడానికి వీల్లేదు. నీ నోటి మాట వలన ఒకరు బ్రతకాలన్న ఆశ కలగాలి. అటు జీవితాన్ని నువ్వు కనపరుస్తూ ఉంటున్నావా? అభ్యంతరాలు తెచ్చే విధముగా నీ జీవితం ఉండకుండానట్లు క్షణమందు ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుంటుంది. దేవాతి దేవుని సన్నిధిలో మోకరించినట్లయితే చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. అభ్యంతరములు రాక మానవు, కానీ ఎవరి వలన వస్తావో వారికి శ్రమ అని నీ వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుంది. నిజముగా మా నోటిని కాచుకొని నిత్యము నీ యొక్క జీవపు మాటలు మా నోటిలో నుండి బయలు వెళ్ళుటకు దేవాని కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.